హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మార్నింగ్ డీటాక్స్ నుంచి నైట్ డిన్నర్ వరకు వెయిట్ లాస్ రెసిపీస్ అయితే చూసేద్దాం. ఇది చేసుకోవడం చాలా ఈజీ, పెద్ద కష్టమేమి కాదు, అలాగే పెద్ద ఖర్చు కూడా అవ్వదు. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా డైలీ మనం చేసుకునే వాటితోనే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మార్నింగ్ డీటాక్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. జీలకర్ర వాటర్, లేదంటే ధనియాల వాటర్, లేదంటే హాట్ వాటర్, ఇలా ఏదైనా సరే డీటాక్స్ డ్రింక్లా తీసుకోండి. ఇంకా జింజర్ టీ తీసుకోవచ్చు, అలాగే పసుపు టీ తీసుకోవచ్చు. మన ఛానల్లో చాలా డైట్ వీడియోస్ ఉన్నాయి, అందులో డీటాక్స్ డ్రింక్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ తీసుకున్న తర్వాత ఒక వెజిటేబుల్ జ్యూస్ లేదంటే లీఫీ వెజిటేబుల్ జ్యూస్ తీసుకోండి. దీనివల్ల ఈజీగా వెయిట్ లాస్ అవుతారు, ఫాస్ట్గా కూడా ఫ్యాట్ లాస్ అవుతుంది. ఇక కొత్తిమీర జ్యూస్ తీసుకోవడం వల్ల ఫ్యాట్ లాస్ బాగా జరుగుతుంది, కానీ ఎక్కువ తీసుకోకండి. ఇలా హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ తీసుకున్న కడుపులో తిప్పినట్లు అవుతుంది. చిన్న కప్పు తీసుకుంటే సరిపోతుంది. లేదు మీరు కొంచెం ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే కొత్తిమీరతో పాటు ఏదైనా క్యారెట్, బీట్రూట్, టొమాటో ఇలాంటివి ఏదైనా ఒక వెజిటేబుల్ కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఇలా ప్లెయిన్ది తీసుకోవాలనుకుంటే ఇలా చిన్న కప్పు తీసుకోండి సరిపోతుంది. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా పనికొస్తుంది. ఇక బ్రేక్ఫాస్ట్లో మీరైతే ఇడ్లీ, దోశ ఇవేమీ మానక్కర్లేదు. ఇడ్లీ దోశ మానకుండా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఈరోజు మనమైతే ఇడ్లీ, జొన్న ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తున్నాం. ఇందులో మీరు ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల జొన్న రవ్వ తీసుకోండి. సేమ్ మనం నార్మల్ ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలానే టూ త్రీ అవర్స్ నానబెట్టుకోండి మినపప్పుని, రవ్వని. నానబెట్టుకున్నాక మినపప్పు మెత్తగా గ్రైండ్ చేసుకొని రవ్వ గట్టిగా పిండేసి కలిపేసి నైట్ అంతా పులవనిచ్చి మార్నింగ్ ఇడ్లీలా వేసుకోవడమే. ఈ రెసిపీ మీకు ఇంకా ఫుల్గా డీటెయిల్గా కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. మీరు జొన్న ఇడ్లీనే కాదు, రాగి ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే కొర్ర ఇడ్లీ చేసుకోవచ్చు, ఇలా ఏదైనా చేసుకోవచ్చు. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక్క ఇడ్లీ మాత్రమే తీసుకుంటున్నా. ఆ ఒక్క ఇడ్లీలో వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకొని సాంబార్ వేసుకుంటున్నా. ఈ సాంబార్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఉండడం వల్ల, సాంబార్తో తినడం వలన ఒక్క ఇడ్లీనే మనకు ఫుల్ అయిపోతుంది. మీరు చట్నీతో తీసుకునే మాట అయితే కొబ్బరి చట్నీ తీసుకోండి. పల్లీలు తక్కువ వేసి కొబ్బరి అలాగే ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేసుకొని చట్నీ చేసుకొని తీసుకోండి. మీరు ఈ జొన్న ఇడ్లీ కూడా ప్లెయిన్గా కాకుండా అందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు చట్నీతో తీసుకోవాలనుకుంటే. సాంబార్తో తీసుకోవాలంటే ఇలా ప్లెయిన్ ఇడ్లీ సరిపోతుంది, ఎలాగో వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి. ఇక మిడ్ మార్నింగ్ స్నాక్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మిడ్ మార్నింగ్ స్నాక్ తీసుకోవడం వల్ల మీరు మధ్యాహ్నం లంచ్ తక్కువగా తీసుకుంటారు, రైస్ తక్కువ పోతుంది. ఎందుకంటే గ్యాప్ లేకుండా మీరు ఏదో ఒకటి తింటూనే ఉన్నారు కాబట్టి మీకు మధ్యాహ్నం రైస్ అంతా ఎక్కువ తినలేరు. ఈ రోజైతే మిడ్ మార్నింగ్ స్నాక్లో నేను పియర్ తీసుకుంటున్నా. మీకు ఏ ఫ్రూట్ అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. మ్యాంగో, బనానా మాత్రం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. యాపిల్, పియర్, పొమగ్రనేట్ ఇలా ఏదైనా తీసుకోవచ్చు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి సింపుల్గా హెల్తీగా మునగాకు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ మునగాకు కర్రీ తయారు చేసుకోవడం కోసమని ముందుగా మునగాకును తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. మునగాకు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది, ఫ్యాట్ లాస్ బాగా అవుతుంది. ఈ కర్రీని మీరు రైస్తో తీసుకోవచ్చు, రోటితో తీసుకోవచ్చు, దేనితో అయినా తీసుకోవచ్చు. ముందుగా మునగాకును శుభ్రంగా రెండు మూడు సార్లు ఇలా కడగాలి.
కడిగి ఒక కప్పు శనగపప్పు కూడా నానబెట్టుకోవాలి మనం ముందే. ఇక కుక్కర్లో మునగాకును వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఎందుకంటే మనం ఆ వాటర్ని ఏం పడేయం, తర్వాత ఆ వాటర్ కూడా ఉపయోగిస్తాం కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొంచెం ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసి దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయింది. విజిల్ తీసేస్తే దీన్ని మెత్తగా గరిటెతోటి స్మాష్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముక్కలు ముక్కలుగా స్మాష్ చేసుకోవాలి. మనం దీన్ని విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ ఆకులు ఆకులు నుండి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల మెత్తగా ఉడికిపోయి తినడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ తినగలుగుతాం కూరని కూడా. కాబట్టి అలా కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇక కర్రీ చేసుకోవడం కోసమని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోండి. దానిలో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. మిగతా ఏమొద్దు, జీలకర్ర ఆవాలు వేసుకోండి చాలు, సరిపోతుంది. వీటితో పాటు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని రెండు వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి పావు స్పూన్ పసుపు వేసేసి ఉల్లిపాయల్ని కొద్దిగా మగ్గనివ్వాలి. మునగాకుని మనం ఇలా కర్రీలా కాకుండా పప్పులో తీసుకోవచ్చు, రోటీలో తీసుకోవచ్చు, అలాగే ఏదైనా దోశలో తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. కానీ వారానికి ఒక్కసారైనా మునగాకుని తీసుకోవడానికి ట్రై చేయండి. ఉల్లిపాయలు వేగాక కరివేపాకును వేసుకోండి. కరివేపాకును వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న మునగాకును మొత్తం వేసుకోండి. వాటర్తో సహా వేసుకోండి, వాటర్ పడేయకండి. ఆ వాటర్తో సహా మునగాకును మొత్తం వేసుకోవాలి. ఈ కర్రీ రోటీలో తీసుకోవచ్చు, రైస్లో తీసుకోవచ్చు, దేనిలో అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ మునగాకంతా వేసుకున్నాక మనం నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, వాటిని కూడా వేసుకోండి. మీరు ఈ శనగపప్పు ప్లేస్లో కందిపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. ఆప్షన్ అయితే మీదే, ఏదైనా సరే మీకు ఏదనిపిస్తే అది వేసుకోండి. శనగపప్పు టేస్ట్ బాగుంటుంది, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను శనగపప్పు ఉపయోగించా. పెసరపప్పు కూడా అలానే ఉంటుంది. కందిపప్పులో కొంచెం ప్రోటీన్ తక్కువ ఉంటుంది ఈ రెండింటితో పోలిస్తే. మీకు ఏ పప్పు ఇష్టమైతే అది వేసుకోండి. శనగపప్పు పూర్తిగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కారం వేసుకోవాలి. మసాలా కారం ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోవాలి. లేదు మీరు నార్మల్ కారం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కాకపోతే వెల్లుల్లి దంచి వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీరు కారం బదులు ఓన్లీ గ్రీన్ చిల్లీస్తోనే చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ని పేస్ట్లా చేసి అది సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉండే మునగాకు శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోగలుగుతారు. మీరు రైస్లో, రోటీలో ఎంత ఎక్కువ తీసుకుంటారో రైస్లో కూడా అంతే ఎక్కువ కూర తీసుకోగలుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను లంచ్లో ఒక కప్పు రైస్, దాంతోపాటు కర్రీ ఎక్కువ తీసుకున్నా, అలాగే ఒక కప్పు నిండా రసం, పెరుగు. ఇక ఈవినింగ్ ఫోర్ పిఎం స్నాక్లో వేయించిన వేరుశనగ గుళ్ళను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు, లేదంటే వేయించిన నువ్వులు తీసుకోవచ్చు, అలాగే గుమ్మడి గింజలు తీసుకోవచ్చు. ఇలా లిమిటెడ్ క్వాంటిటీలో ఏదైనా తీసుకోవచ్చు, పూల్ మఖానా అయినా తీసుకోవచ్చు.
ఇక డిన్నర్ మీరు సిక్స్ ఓ క్లాక్ కల్లా ట్రై చేయండి. మీకు ఇంకా కుదరదు అనుకునే వాళ్ళు సెవెన్కి ట్రై చేయండి. ఇంకా అంతకన్నా లేట్ అయితే మాత్రం ఫ్యాట్ లాస్ తక్కువగా జరుగుతుంది. మీరు ఎంత త్వరగా డిన్నర్ ఫినిష్ చేస్తే అంత త్వరగా ఈజీగా ఫ్యాట్ లాస్ అవుతుంది. ఇక ఈరోజు డిన్నర్ రెసిపీ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండి తీసుకోండి, రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకోండి. దాన్ని ఒక బౌల్లో వేసుకొని పాలకూర పాలకూర కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు పాలకూర బదులు మెంతికూర వేసుకోవచ్చు, ఇంకా లేదంటే బచ్చలి కూర వేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఆకుకూర ఏదైనా సరే వేసుకోవచ్చు, మునగాకు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఈరోజు మధ్యాహ్నం మునగాకు తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ పాలకూర వేసాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కరివేపాకు వీటన్నిటిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా మీరు దీనిలో కావాలి అని అంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, బీట్రూట్ తురుము వేసుకోవచ్చు, ఇవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా ఈరోజు పాలకూర ఓన్లీ శనగపిండి, రాగిపిండి వీటితోనే చేస్తున్నా. సాల్ట్ వేసుకోండి, పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది రాగి బేసన్ చీలా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీన్ని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఈ పిండిని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తే కొంచెం పదార్థాలన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు దోశ ప్యాన్ హీట్ చేసుకొని స్టవ్ మీద వీడియోలో చూపిస్తున్నట్టు పలచగా ఇలా దోశలాగా వేసుకోవాలి. ఆకుకూర ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనం ఇవి రెండు తీసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. దీనిలో ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, కాబట్టి ఇలా వేసుకోవాలి. దీన్ని నెయ్యి వేసి కాల్చుకోవాలి. నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు లైట్గా ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు. దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోండి. ఇది కాలడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. లో ఫ్లేమ్లో నిదానంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటే బేసన్ రాగి చీల అయితే రెడీ అయిపోయింది. ఇది డిన్నర్గా తీసుకోండి సిక్స్ పిఎం కల్లా. డైట్ రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.